నాగర్ కర్నూలు పార్లమెంటుకు చెందిన ప్రజలు త్వరలోనే శుభవార్త వింటారని బిఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు బిఎస్పీ బీఆర్ఎస్ పొత్తు ఏర్పడిన తర్వాత మొదటిసారి నాగర్ కర్నూలుకి విచ్చేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ మంత్రి వర్యులు నాగం జనార్దన్ రెడ్డి నివాసానికి చేరుకున్నారు అక్కడ నాగం జనార్దన్ రెడ్డి కుమారుడు నాగం శశిధర్ రెడ్డిని కలిసి బీఆర్ఎస్ కార్యకర్తలతో ముచ్చటించారు అలాగే మాజీ మంత్రి బీఆర్ఎస్ నాయకుడు నాగం జనార్దన్ రెడ్డితో కూడా ఫోన్ లో మాట్లాడారు ఆయన కూడా ఈ పొత్తును స్వాగతించాడని పూర్తి స్థాయిలో పార్లమెంట్ స్థానానికి నిలబడే వ్యక్తికి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారని అన్నారు ఈ సందర్భంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర పాలన సరైన దిశలో తీసుకువెళ్లడానికి బీఎస్పీ జాతీయ అధ్యక్షులు మాయావతి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఈ పొత్తు ఏర్పాటు చేశారని ఇది చాలా శుభ ఆయన అన్నారు పొత్తులో భాగంగా సీట్ల సర్దుబాటు ఇంకా జరగలేదని మరో రెండు రోజుల్లో పూర్తి వివరాలు వెల్లడిస్తామని నాగర్ కర్నూర్ పార్లమెంట్ స్థానానికి తానే శుభవార్త చెప్తాను అని అన్నారు

తెలంగాణ చరిత్రలో ఒక గొప్ప సువర్ణాధ్యాయం మొదలై తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి అదేవిధంగా మరి భారతదేశంలో రాజ్యాంగం అదేవిధంగా మరి ప్రాంతీయ పాద ప్రాంతీయ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రయోజనాలకు భయం కలిగించే విధంగా ఈరోజు ఒక విచ్ఛిన్నకరమైన దాడి జరుగుతూ ఉన్నది ఆ దాడిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రాంత ప్రయత్నాన్ని రక్షించడం రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడుకోవడం కోసం మాజీ ముఖ్యమంత్రి వారు శ్రీ కేసీఆర్ గారు అదేవిధంగా ఎన్జి కుమారి మాయావతి గారు సో వాళ్ళిద్దరి ఆశీర్వాదంతో నిన్న మరి టీఆర్ఎస్ మరియు బీఎస్పీ కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నారు ఆ సందర్భంగానే మరి ఈరోజు సీనియర్ నాయకులు రాష్ట్రంలో రకరకాల హోదాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాన్ని చక్కగా చక్కటి పరిపాలనతో ముందుకు నడిపించిన ఒక ఫేమస్ ప్రజా వైద్యులు అదేవిధంగా మాజీ మంత్రి సీనియర్ నాయకులు పెద్దలు డాక్టర్ నాగం జనార్థన్ రెడ్డి గారి కుటుంబాన్ని కలవడానికి ఆయన వచ్చాను సో వార్త కూడా నేను ఫోన్లో మాట్లాడితే చాలా ఆనందపడ్డారు సో ఒక మంచి డెసిషన్ తీసుకున్నారు మా ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సో తప్పకుండా వారి సహకారాన్ని అందిస్తా అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది సో అందుకొకే నేను వచ్చేది ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ ప్రాంతంలోనే ప్రజలకు అభ్యర్థులుగా ఉండడం కోసం అదేవిధంగా తెలంగాణ ప్రయోజనాలను రక్షించడం కోసం అందరూ కూడా ఈ కలయికను ఆశీర్వదించాలని చెప్పేసి అదేవిధంగా ఈ ప్రాంతాన్ని తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించాలి మరి ముఖ్యంగా నగర తండ్రి నియోజకవర్గాన్ని పార్లమెంటు నియోజకవర్గాన్ని ఈ ప్రాంతాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మరి అవకాశం పోటీ గురించి కూడా ఒక చిన్న మాట పొత్తులో ఏ ఎక్కడెక్కడ నుంచి పొత్తు పెట్టుకోవాలి అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు సో కలిసి పనిచేయాలనే సూత్రప్రాయంగా నిలహించుకొని కంబైన్ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరిగింది సో ఒక రెండు మూడు రోజుల్లో ఎజెండా ఏంటి అదేవిధంగా ఏ విధంగా ఏ ఎక్కడెక్కడ సీట్ల పొత్తులు పెట్టుకోవాలనేది మాట్లాడే సో ఇంకా ఒక టూ త్రీ డేస్లో నాగర్కంలో మీరే కన్ఫర్మ్ అందుకే ఇక్కడ ఇల్లు కూడా చూసుకున్నారు ఉండనికే అన్నారు అవి అంతే అవి కామన్గా జరుగుతూనే ఉంటాయి బట్ ఇప్పటికి ఇంకా క్లియర్గా ఒక సిగ్నల్ అయితే రాలేదు నేను అనుకోలేదు ఇంకా సో కానీ తప్పకుండా గుడ్ న్యూస్ అయితే తప్పకుండా మన తెలంగాణ రాష్ట్ర బిఎస్పి అధ్యక్షులు ప్రవీణ్ గారికి స్వాగతం పొందుతున్నారు ఇక్కడ రాష్ట్ర మన బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ గారు అదేవిధంగా దేశంలో ఉన్న మన బిఎస్పి మాయావతి గారు వారు రేపు రాబోయే రోజుల్లో రెండు పార్టీలు కలిసి పోటీ చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు మన తెలంగాణ రాష్ట్రంలో రెండు పార్టీలు కలిసి పోటీ చేసి ఎక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా ఇద్దరు సహకరించుకొని మన పదిహేడుకి మేము పదిహేడుకి గెలువనికి కృషి చేస్తాము ఇక్కడ ఇక్కడ ఎవరికి టికెట్ ఇచ్చినా వాళ్ళకు మా పూర్తి అండ సహకారం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను